ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మీయ electronic, print media, photographers, cameramens అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో నాతో పాటు అర్ముల గణేష్ అని ఒక విద్యార్థి, తల్లిదండ్రులు లేని అనాథ, పాస్టర్ దాస్ గారి నిర్వహిస్తున్నటువంటి ఇండియన్ డిసైపుల్ మిషన్లో జాయిన్ అయి ఎంతో చదువుల్లో పేదవారైనప్పటికీ కూడా ప్రతిభను కనపరిచి వారి మామైనటువంటి దాసు గారు హాస్టల్లో చదివించటం, ఇప్పటి వరకు అతని సంరక్షణ చేసినటువంటి దాస్ గారికి, మా బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు మనోజ్ గారికి, కోఆర్డినేటర్ రజనీకాంత్ గారికి, రమేష్ గారికి, మహేందర్ గారికి, ప్రశాంత్ గారికి, మా జనార్దన్ గౌడ్ గారికి, రమేష్ గారికి, రామ్మూర్తి గారికి, మోహన్ గారికి, మిగతా ఆత్మీయ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలంగాణ ఉద్యమ సమయంలో టిఆర్ఎస్ పార్టీ ఉద్యమ ప్రస్థానంలో ప్రజల అవసరాల మేరకు ఉద్యమించడం కాకుండా ఆ రోజు చేనేత కార్మికుల ఆత్మహత్య చేసుకుంటే దాన్ని నివారించేదానికి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకొచ్చి ఉద్యమ నేతగా, ఉద్యమ పార్టీగా ఆ రోజు మరి అనేక మందిని ధైర్యం ఇచ్చి ఆత్మహత్యలు కాదు, మనం తెలంగాణ సాధించుకుందామని చెప్పి ఎంతో ధైర్యాన్ని ఇచ్చి వారిని ఆర్థికంగా కూడా ఆదుకున్నటువంటి పరిస్థితుల నుంచి ఆ తదుపరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రిగా తన పరిపాలన సాగిస్తున్న సందర్భంలో భారత రాజ్యాంగంలో నిర్మాణం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం విద్య, వైద్యం అందరికీ అందియాలని చెప్పి ఈ రెండు అంశాలపైన కూడా ఇటు ప్రభుత్వ పరంగా అటు పార్టీ పరంగా అనేక మంది మరి ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్న వారికి పార్టీ తరఫున కూడా ఆర్థికంగా వేలాది మందికి చేయూతనిచ్చినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పటికీ ప్రజల సమస్యలను ఒక ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వం దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకురావటం కాకుండా అన్ని పార్టీ కార్యాలయాలు, బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలు ఒక జనతా గ్యారేజ్ లాగా ప్రజలకు ఏ సమస్యలు వచ్చినా కూడా ఇక్కడ విన్నవించుకుంటే వెంటనే పార్టీ దృష్టికి, అదేవిధంగా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రజలకు అండగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రెండేళ్లలో ప్రభుత్వం ఎన్ని ప్రజా వ్యతిరేక చర్యలకు పాల్పడ్డప్పటికీ కూడా ప్రజలకు అండగా ఉండటం, ఇదే కాకుండా మరి పేదలకు ఉన్నతమైనటువంటి మరి విద్యను అందించే క్రమంలో ఆర్థిక ఇబ్బందులు మరి తలెత్తితే కేటీఆర్ గారి దృష్టికి తీసుకెళ్తే మరి అనేక మందికి తన వ్యక్తిగతంగా పార్టీ పరంగా కూడా చేయూతనిస్తున్న సందర్భంలో మరి వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో 4వ డివిజన్లో పెద్దమ్మగడ్డలో నివసిస్తున్నటువంటి గణేష్ చిన్ననాటే మరి తల్లిదండ్రులు చనిపోవటం, వారి సంరక్షణ వారి మేనమామ దాస్ చూసుకోవటం, వారికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉండటం, అదే కాకుండా ఇండియన్ డిసిపుల్ మిషన్ ఆధ్వర్యంలో మరి సోదరులు పాస్టర్ దాస్ గారు మరి నిర్వహిస్తున్నటువంటి వారికి చేయూతనిస్తూ మరి ఈ బాబును ప్రోత్సహిస్తూ మొన్న కేటీఆర్ గారికి ఇరువురు కూడా ఇటు దాస్ గారు ఇటు గణేష్ గారు కేటీఆర్ గారికి 4 రోజుల కింద ట్వీట్ చేస్తే వారు పార్టీని ఆదేశించి వారు వ్యక్తిగతంగా 1,50,000 మరి ఈరోజు వారికి ఫీజు కోసము చెల్లించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వారి చదువు పూర్తయ్యే వరకు కూడా ఇటు కేటీఆర్ గారు పార్టీ బాధ్యత తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు ప్రతిమా కాలేజీలో మరి అడ్మిషన్కు వెళ్తున్నాం. అక్కడ మరి కావలసినటువంటి పుస్తకాలు కానీ ఇంటి తెలుసుకొని ఆ బాబుకు అన్ని రకాలుగా కేటీఆర్ గారు భరోసా ఇచ్చినందుకు మా వరంగల్ బీఆర్ఎస్ పార్టీ తరఫున కేటీఆర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు.
అందరికీ గుడ్ మార్నింగ్. కేటీఆర్ సార్ గారికి నా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. ఇట్లా నన్ను సపరేట్గా మరి చూసి మరీ ఇప్పుడు నా భవిష్యత్తులో కూడా నన్ను ప్రోత్సహిస్తా అని చెప్పినందుకు సార్కి నా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాను. Thank you sir. అంటే సార్కి ఎడ్యుకేషన్ పట్ల అంటే ఇట్లా సార్కి బాగా అవగాహన ఉంటుంది. ప్లస్ మళ్ళీ అందరికీ ఎవరికున్నా అని ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారనే నమ్మకం నాకు ఉండేది. అందుకనే సార్కి చేశాను. ఎవరు ఇవ్వలేదు, స్వచ్ఛందంగానే. నాకు ఫస్ట్ అసలు నేను అది ట్వీట్ చూడగానే అసలు చాలా ఆశ్చర్యపోయినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అంతవరకు పోతుందని కూడా అసలు నేను ఊహించలేదు. సార్ నన్ను ఇట్లా చూసి ఇంతగానం ప్రోత్సహిస్తున్నందుకు sir thank you so much sir.
నమస్కారం తెలియజేస్తున్నాను. గణేష్ చిన్నప్పుడే వాళ్ళ అమ్మ నాన్న కోల్పోయినాడు. చిన్నగా ఉన్నప్పటి నుంచి నేనే తీసుకొని రావడం జరిగింది. నాతోటే ఉన్నాడు. ఎన్మామల మాది, 4th division మాది. చిన్ననాటి నుండి 5th class నుండి ఇంటర్మీడియట్ దాకా గవర్నమెంట్ కాలేజ్ స్కూల్లోనే చదువుకున్నాడు, కాలేజీలో చేసిండు. మొన్న రీసెంట్గా నీట్ కోచింగ్ కూడా గవర్నమెంట్ సోషల్ వెల్ఫేర్ వాళ్ళే ఫ్రీగా మాకు కోచింగ్ సప్లై చేసిండు. బాబు హెల్త్ మంచిగా లేకున్నా కూడా ఆ మాత్రం స్కోర్ చేసి లేకుంటే ఇంకా మంచి బెటర్ కాలేజీలో వచ్చి ఉండే సీట్. అసలు యాక్చువల్లీ మంచి క్లెవర్ స్టూడెంట్, నాకు ఆ నమ్మకం ఉండేది. చిన్నప్పుడు మా అక్కకు చెప్పిన నేను ఎట్లనైనా చేసి మీకు ఖచ్చితంగా డాక్టర్ని చేస్తా అని చెప్పి నేను వాళ్ళకి మా అక్కకు మాట ఇచ్చిన. నేను ఆ మాటకు తగ్గట్టు నా అల్లుడు కూడా ఈరోజు ఆ స్థాయికి వచ్చేసిండు. మేము ఇది స్టార్ట్ చేయడానికి ముఖ్యంగా కారణం మాకు స్వామిదాస్ పాస్టర్ గారు. సార్ మాకు ముందు సలహా చేసిండు, సార్ మీకు అంత అమౌంట్ మా దగ్గర అవుతలేదు సార్, కొంచెం మేము ఎట్లా చేయాలో మాకు కొంచెం ఐడియా లేదు సార్ అన్నప్పుడు సార్ కూడా దీన్ని ఈ విధంగా మీరు పోస్ట్ చేస్తే కనుక మీకు దాతలు అనే వాళ్ళు చేస్తారని చెప్పేస్తే ఈ పోస్ట్ పెట్టడం ఇట్లా చేయడం సోషల్ మీడియాలో మేము అప్లోడ్ చేయడం వల్ల ఏ సార్ వాళ్ళు ఎవరు పోయిందో తెలియదు కానీ ఆ సార్ వెంటనే ఫస్ట్ డే రోజే మాకు కేటీఆర్ సార్ గారికి ట్వీట్ పోయిందంట. అదే రోజు వెంటనే మాకు ప్రెస్ ఇట్లా మీకు వచ్చింది అని చెప్పేసి అన్నారు. తర్వాత ఒక 1 డే బ్యాక్ తర్వాత మేడం వాళ్ళు కూడా సార్ వాళ్ళ పర్సనల్ పిఏ గారు అంటే మేడం వాళ్ళు కూడా కాల్ చేసి, బాబు సో అండ్ సో మీకు ఇట్లా ఉంటుంది, మీరు నమ్మకుండా సార్ ఉంటారు, సార్ దగ్గర వెళ్ళి మీరు ఒకసారి మళ్ళీ కలవాల్సి ఉంటుంది అంటే సరే సార్ అనుకున్నాం. అలాగే సార్ దాతలు కూడా మాకు చాలామంది అంటే చాలామంది సహాయం చేసిన సార్. పేరు ఎవరి పేరు అని మాకైతే ఏం గుర్తుకు లేవు. చాలా అంటే చాలామంది, ఒకరు 50,000, ఒకరు 60,000, ఒకరు 10,000, ఒకరు 200 దాకా కూడా అట్లా కూడా సహాయం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు సార్ మాకు. దయచేసి ఇంకా బ్రైట్ ఫ్యూచర్లోనే పిల్లగాడు సార్, ఇంకొక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు చదువు ఉంటుంది కాబట్టి సార్ మేము దాని గురించి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. మీరైతేనే దానికి ముందుకుంటేనే బాగుంటుంది సార్. అది కూడా సార్ ద్వారా మీరు అది ఒకటి ఇస్తే హామీ ఇస్తే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం సార్. మేము అందుకు కృతజ్ఞతగా మేము ఉంటాం సార్. అందరికీ మరొకసారి నేను thanks చెప్పుకుంటాను సార్, ప్రతి ఒక్కరి పేరు పేరున sir. Thank you so much.